చాలా గొప్ప ప్రశ్న. ఎందుకు వెయ్యాలి? భార్యాభర్తను ఒక్కటయ్యాం కదా, చేతిలో చెయ్యేసి చెప్పు బావా అని సినిమా అన్నాడు కదా, పాణిగ్రహణ శుభ సమయం ప్రణయానికి శుభోదయం అన్నారు కదా, జీలకర్ర బెల్లం ఉంచుకున్నారు కదా. ఈ మధ్యన ఆకులు తమలపాకులు పెట్టి జీలకర్ర బెల్లం పెడుతున్నారు, తప్పు. చేతిలోనే జీలకర్ర బెల్లం పెట్టి హస్తి మస్తక న్యాయమని తన చేతితో ఉండేటువంటి యోగ శక్తిని భార్య భర్తకు, భర్త భార్యకు పంచుకుంటారు. అలాగే బ్రహ్మముడి ఎందుకు కారణం? ఏదైనా పని అత్యవసర పని ఏర్పడినప్పుడు పూజలో నుండి భర్త తొందరగా వెళ్ళవచ్చు. ఎక్కడ వెళ్ళాడు? ఎక్కడైనా చరిత్రలో ఉందా? నారాయణుడు వెళ్ళాడు గజేంద్రుడిని రక్షించడానికి. శిరికించప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడని పోతన్న అన్నట్టు వెళుతూ ఉంటే ఎట్లా వెళ్లకుండా ఉండాలంటే మన పూర్వీకులు కల్పించింది బ్రహ్మముడి బంధం. దివిలో నిశ్చయము, భువిలో పరిణయం కనుక ముడి వేస్తారు పూజలల్లో. ఆ ముడి బంధం ఎందుకంటే తొందరగా పరిగెత్తుకొని వెళ్లకుండా ఆది దంపతుల వలె అర్ధనారీశ్వరుల వలె కలిసిమెలిసి ఉండి పూజ అంతా అయిపోయిన తర్వాత ఆడపడుచో పంతులు గారో ఆ బ్రహ్మముడి విప్పితే వెళ్ళడం అనేది మనం కల్పించుకున్న ఆచారం. అందుకే దేవతలకు కూడా యోవేతామని బ్రహ్మగ్రంథిం కుర్యాత, ఆఖరుకు బ్రహ్మముడి దేవతలకు కూడా మనం ఏది పాటిస్తున్నామో దేవతలకు కూడా అది పాటింప చేస్తున్నాం. మంచిదే, కాదని కాదు. కాకుంటే పూజలో నుండి తొందరగా ఫోన్ వచ్చింది అని మాట్లాడినట్టు వెళ్ళటానికి వీలు లేకుండా ఏకాగ్రత కోసం ఏర్పరచుకున్న పూర్వీకులు ఏర్పరిచిన గొప్ప పద్ధతి బ్రహ్మముడి. దివిలో నిశ్చయం, భూమిలో పరిణయం. బ్రహ్మ రాసిన రాతను ఎవ్వరూ మార్చలేము. అందుకు బ్రహ్మముడి గొప్పది. శుభం.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.